ఇలా రకరకాల కష్టాలతో తమకు దిక్కెవరు అనుకుంటున్న పీడితులకు భగవంతుడిగా కనిపించాడు చంద్రబాబు నాయుడు. వీరందరినీ పెన్షన్ రూపంలో ఆదుకుంటున్న చంద్రబాబును తమ పెద్ద కొడుకుగా దీవిస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర పెన్షనర్లు.
అయినవారి ఆధారం లేని నిర్భాగ్యులు, వయసు మీద పడి పనిచెయ్యలేని వయోవృద్ధులు, భర్తను కోల్పోయిన అభాగ్యులు, విధి ఆడిన వింత ఆటలో దివ్యాంగులుగా మారిన బడుగుజీవులు, దీర్ఘకాల వ్యాధులతో బతుకు భారమైన విధివంచితులు, ఇలాంటి ఎందరో అభాగ్యులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా నిలబడుతోంది. మీకు తోడుగా మేమున్నాం అంటూ ఎన్టీఆర్ భరోసా పేరిట ఆదుకుంటోంది కూటమి ప్రభుత్వం. లబ్ధిదారుల పట్ల మానవతా దృక్పథంతో వ్యవహరిస్తున్న తీరు వారికి జీవితంపై కొత్త ఆశలు కల్పిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో అరకొరగా ఉన్న సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు చేరలేదన్నది జగమెరిగిన సత్యం. 2024 ఎన్నికల్లో కూటమి పింఛన్దారులకు స్పష్టమైన హామీ ఇచ్చింది. తమ ప్రభుత్వం వస్తే 4000 రూపాయల పింఛన్ అందిస్తామంటూ టీడీపీ అధినేత చంద్రబాబు వాగ్దానం చేశారు. దీంతో ప్రజలు కూడా తమ విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ కూటమికి అధికారం అప్పగించారు. పింఛన్దారులకు ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు 1వ తేదీనే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి 4000 రూపాయలు అందిస్తున్నారు. కూటమి పాలనలో పింఛన్ పంపిణీ చేసిన విధానం పట్ల లబ్ధిదారులు సంతోషం.